ఒంగోలు మంగమూరు రోడ్లోని శ్రీ అచలానంద ఆశ్రమంలో దసరా పండగ శరన్నవరాత్రులు ఆశ్రమ నిర్వాహకులు శ్రీ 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 పరిపూర్ణ సిద్ధానంద స్వామి వారి ఆధ్వర్యంలో దసరా నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా 5వ రోజు శుక్రవారం రాత్రి శ్రీ గోవిందమాంబ మహాదేవి శ్రీ కంచి కామాక్షమ్మ అమ్మవారిగా దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా పొన్నూరు వెంకట శ్రీనివాసులు భక్తులకు శ్రీ కంచి కామాక్షమ్మ అమ్మవారు విశిష్టతను తెలియజేశారు. ఈ సందర్భంగా భక్తులు భారీగా హాజరై అమ్మవారును దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
జగదేకమాత దైత్య భయంకరి విశ్వవిలాసిని రుద్రరూపిణి సర్వమంగళ దీనార్తి పోషిణి శ్రీనారాయణి దుర్గాదేవి విద్యాదాయిని ఆర్తినాశిని ఆర్తరక్షిణి చక్రరూపిణి అభయప్రదాయి మాలాధారిణి ఇంద్రాదివాసిని శైల నివారిణి యోగధారిణి గాయత్రీదేవి సుప్రకాశిని మహామాయి మీనాక్షిదేవి గానప్రియా మహాలక్ష్మి మంత్రరూపిణి కాశీపురేశ్వరి అన్నపూర్ణేశ్వరి యోగానందిని కృపాసాగరి.
తెలుగు పలుకులు ఇచ్చేటటువంటి తల్లి ఆమె కూడా అమ్మవారిని ఆశ్రయించి అమ్మ ఆ పలుకులు నాకు ఇవ్వు తల్లి అన్నట్లుగా కటాక్షం, సరస్వతి కటాక్షం రెండు సిద్ధిస్తాయట. మనం లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళామనుకోండి, మనకి లక్ష్మీ కటాక్షం కావాలి అయితే ఎక్కడికి వెళ్తాం? లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళి అమ్మ నాకు ధనం కావాలి అది నేను అడుగుతాం. అలానే మనకి జ్ఞానం కావాలనుకోండి, ఎవరి దగ్గరికి వెళ్తాం? సరస్వతీదేవి దగ్గరికి వెళ్ళి అమ్మ నాకు జ్ఞానాన్ని ప్రసాదించు తల్లి అని సరస్వతీదేవిని అడుగుతాం. కానీ కంచి కామాక్షి అమ్మవారి దగ్గరికి కనుక వెళితే ఏకకాలంలోనే అమ్మకి నమస్కారం చేసినంతనే మనకి జ్ఞానం వస్తుంది, అలానే ధనం కూడా లక్ష్మి కూడా వస్తుంది. అంటే అమ్మవారిని నువ్వు చూసినంతనే నీకేం కలుగుతుంది? లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సరస్వతీదేవి అనుగ్రహం కూడా ఏకకాలంలో కలుగుతుంది. అది నువ్వు ఎలా చెప్పగలవయ్యా అని కూడా ప్రశ్న వేశారు కొంతమంది. నువ్వు ఎలా చెప్పగలవది, నీకు ఎలా తెలిసింది అన్నటువంటి కూడా చెప్పాడు. ఆమె పేరులోనే ఉందయ్యా ఆ విషయం అని పెద్దవాడు చెప్పారు. అందుకని పేరు పెట్టేటప్పుడు కూడా చాలా అద్భుతంగా పెట్టాలి, చాలా ఆలోచన చేసి కూడా పెట్టాలి అని అంటారు. అలానే అమ్మవారికి కూడా కామాక్షి అన్నటువంటి నామాన్ని పెట్టడంలో ఏమిటంటే కామాక్షి, ఈ మూడు కూడా ఎలాంటి పదాలే అంటే బీజాక్షరాలు అంటారు. మూడు కంచి కామాక్షి అన్నటువంటి పేరు మూడు అక్షరాలు కూడా బీజాక్షరాలు. కా అన్నటువంటి అక్షరాన్ని కనుక మనం పలికితే కా అన్నటువంటి అక్షరం బ్రహ్మకి సంకేతం. బ్రహ్మకి బ్రహ్మశక్తి ఎవరు? సరస్వతి. కాబట్టి బ్రహ్మ సంకేతమైనటువంటి కా అన్నటువంటి పదాన్ని పలికితేనే బ్రహ్మకి సంకేతమైనటువంటి ఆ సరస్వతి యొక్క అనుగ్రహం మనకి లభిస్తుంది. అలానే మా అన్నటువంటిది కనుక మనం పలికితే అది లక్ష్మికి సంకేతం అట. మా అన్నటువంటి అక్షరం అంటే విష్ణువు శక్తి అది. కాబట్టి క్షి అంటే చూసేటటువంటిది, అక్షి అంటే చూసేటటువంటిది. కామాక్షి అన్నటువంటి ఆమెను గనక మనం దర్శనం చేసినా, ఆమె మనల్ని చూసినా సరే మనకి ఏకకాలంలో లక్ష్మీ అనుగ్రహం, సరస్వతి అనుగ్రహం రెండు కలుగుతాయని ఈ అమ్మవారి యొక్క ఆరాధకులు చేస్తున్నటువంటి ఆ పూజా కార్యక్రమాలు అవే. అందుకని ఇక్కడ విద్యార్థులు పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వీళ్ళకి కావాల్సింది ఏమిటి? సరస్వతి అనుగ్రహం కావాలి. కాబట్టి అమ్మవారిని కనుక తదేకంగా చూస్తున్నారు అనుకోండి, మీకు సరస్వతీ దేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే పెద్దవాళ్ళు ఉన్నారు, వివాహం అయినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏదన్నా మంచి ఇల్లు కట్టుకోవాలి, మంచి సంపద రావాలి, ఇంకా ఏదైనా కోరికలు ఉన్నాయనుకోండి, అంటే లక్ష్మీ అనుగ్రహం కావాలి అంటే లక్ష్మీ అనుగ్రహాన్ని కూడా ఇచ్చేటటువంటి తల్లి కామాక్షి అమ్మ. అందుకని ఏకకాలంలో సరస్వతి అనుగ్రహాన్ని అలానే లక్ష్మీ అనుగ్రహాన్ని ఇచ్చేటటువంటి తల్లి. కాబట్టి ఆమె అనుగ్రహాన్ని మనందరం పొందాలని చెప్పి అమ్మవారిని మీరందరూ కూడా తదేకమైనటువంటి దీక్షతోటి కోరుకోవాలని మనందరం కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. అలానే ఒక్కొక్క చోట అంటే అమ్మవారి 18 భాగాలు 18 చోట్ల పడి అని చెప్తున్నాం. అయితే ఇక్కడ అమ్మవారి యొక్క కంకణాలు పడి, కంకణాలు పడి అంటే హృదయ భాగం, ఈ లోపల ఉన్నటువంటి ఈ ఊపిరితిత్తులు లోపల ఉన్నటువంటి ఏదైతే ఈ భాగం ఉంటుందో ఆ భాగం వచ్చి ఇక్కడ పడినటువంటి ప్రదేశం అంటే ఏమిటంటే ఇది హృదయ ప్రదేశం, హృదయానికి సంబంధించినటువంటి ప్రదేశం కంచి అన్న చోట. మనం ఏమనుకుంటాం, అమ్మవారికి ఆరాధన చేసినా సరే హృదయపూర్వకంగా ఆరాధన చేస్తాం. అమ్మా, మేము కోరినటువంటి కోరికలన్నీ కూడా నీ హృదయంలో పెట్టుకొని గుర్తుంచుకొని మా కోరికలు తీర్చు తల్లి అని కూడా అడుగుతాం. కాబట్టి అటువంటి హృదయంలో నుంచి మన కోరికలు తీర్చేటటువంటి తల్లి, మన హృదయపూర్వకంగా కోరికలు కోరుకునేటటువంటి తల్లి ఈరోజు దేవి శరన్నవరాత్రుల్లో 5వ రోజు అమ్మని ఆరాధన చేయడం అంటే మనందరిది కూడా పూర్వజన్మ సుకృతం. నిజంగా ఎంత పూర్వజన్మ సుకృతం అంటే మనమందరం ఈ రోజు రావటం అనేది మిగతా రోజులు వచ్చినా రాకపోయినా ఈ రోజు వచ్చిన వాళ్ళదే అదృష్టం. ఎందుకని ఒక్క టికెట్ మీద 2 సినిమాలు లాగా. ఎందుకని అమ్మవారిని ఆరాధన చేస్తే, నిన్న లక్ష్మీదేవిని ఆరాధన చేస్తే లక్ష్మీ ఇస్తుంది, రేపు మూల నక్షత్రం రోజు సరస్వతిని ఆరాధన చేస్తే సరస్వతి ఇస్తుంది. కానీ ఈమెను ఆరాధన చేయటం వల్ల రెండు ఏకకాలంలోనే లభిస్తాయి. కాబట్టి అమ్మని నిరంతరం ఆరాధన చేస్తూ ఉండమని చెప్పి పెద్దలందరూ కూడా చెబుతున్నటువంటి అంశం. అయితే లక్ష్మీ అనుగ్రహం అందరు కావాలనుకుంటాం. లక్ష్మి అంటే ఏమిటయా అని కూడా, లక్ష్మి అంటే లక్ష్యంతో సాధించేది లక్ష్మి. అంటే ఏమిటయ్యా లక్ష్యం? నేను ఐఏఎస్ అధికారిని కావాలి. ఐఏఎస్ అధికారిని అయితే నా లక్ష్యం నెరవేరుతుంది, దాని ద్వారా లక్ష్మీ పుత్రుడిని అవుతాను. నేను ఐపీఎస్ అధికారిని కావాలి, నా లక్ష్యం నెరవేరింది, నేను ఐపీఎస్ అధికారిగా అవుతాను. అట్లా నేను డాక్టర్ కావాలి, నేను ఇంజనీర్ కావాలి అంటే ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఏదైతే నువ్వు లక్ష్యాన్ని సాధించావో ఆ లక్ష్యాన్ని సాధించడం ద్వారా నువ్వు సమాజంలో గుర్తింపు పొందావో అది లక్ష్మీ కటాక్షం అంటే. లక్ష్మీ కటాక్షం అంటే మనందరం ఏమనుకుంటాం? ఐశ్వర్యం అనుకుంటాం. లక్ష్మీ కటాక్షం అంటే డబ్బు అనుకుంటాం. లక్ష్మీ కటాక్షం అంటే బంగారం అనుకుంటాం. లక్ష్మీ కటాక్షం అంటే ఆస్తులు అనుకుంటాం. ఇవన్నీ కాదయ్యా, లక్ష్మీ కటాక్షం అంటే సమాజంలో గుర్తింపు పడటం, అది లక్ష్మీ కటాక్షం.
అటువంటి వాడికి సమాజంలో లక్ష్మీ కటాక్షం ఉన్నటువంటి వాడికి ఒక ఆయన, మనం రోడ్డు మీద పోతున్నాం అనుకోండి, ఒక ఆయన పెద్ద బెంచి కారులో వచ్చి ఇక్కడికి ఆగాడు, మందిరంలోకి రావాలని. అది చూసాం, ఒక కోటీశ్వరుడు అనుకున్నాం, మనకేం సంబంధం లే, ఆయన పాటికి ఆయన వచ్చాడు, స్వామివారిని నమస్కారం చేసుకుని వెళ్ళాడు, కోటీశ్వరుడు. కానీ మనందరం ఎవరు ఆయన మనం గుర్తించరు. కారులో దిగాడు కాబట్టి వచ్చాడు, ఏదో కోటీశ్వరుడు కావాలనుకున్నాం. అదే గురువు గారు ఆటోలో వచ్చి ఇక్కడ దిగాడు అనుకోండి, ఆటోలో వచ్చి దిగాడు అనుకున్నాం, మనం ఏమనుకుంటాం? గురువు గారు ఆయన మనకు తెలియదు, గురువు గారు మనకు తెలియకపోయినా సరే, ఆయన ఆటోలో దిగినా సరే మనంతట మనమే పక్కకి జరిగి గురువు గారికి నమస్కారం చేసి స్వామి రండి అని. ఇది లక్ష్మీ కటాక్షం. మనందరం ఏమనుకుంటాం? ఆయన ఏదో సన్యాసం స్వీకరించాడు, కాషాయ వస్త్రాలు వేసుకున్నాడు, ఏదో విభూతి పూసుకున్నాడు అనుకుంటాం. కానీ డబ్బు ఉండటం కాదు లక్ష్మీ కటాక్షం అంటే, అందరి చేత పాదాల చేకి నమస్కారం చేయించుకోవడమే లక్ష్మీ కటాక్షం అది. కాబట్టి ఇది లక్ష్మీ కటాక్షం అంటే ఆ విషయాన్ని తెలియచేసేటటువంటి, ఆ జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి తల్లి ఆమె. ఆ జ్ఞానం రావాలంటే సరస్వతి యొక్క అనుగ్రహం కావాలి. జ్ఞానానికి శక్తి సరస్వతి. కాబట్టి ఈ జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి తల్లి ఆమె అన్నటువంటి విషయం కూడా మనకి తెలుస్తుంది. ఇప్పుడు మనకి రామాయణంలో ఒక అద్భుతమైనటువంటి మాటను చెప్పారు బాలకాండలో. రామాయణంలో అయోధ్య పురంలో ఉన్నప్పుడు, రాముడు వారు ఉన్నప్పుడు, నా కుండలి నా మకుటి నా స్రగ్వి నాల్పభోగవాన్ నా మృష్టో నాను లిప్తాంగో నా సుగంధచ్చ విద్యతే అని వాల్మీకి ఒక అద్భుతమైనటువంటి శ్లోకం చెప్పారు. అయోధ్య నగరంలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా నాల్పభోగవాన్ అన్నాడు. అందరూ కూడా భోగం కలవారే అన్నాడు. అంటే అందరూ తృప్తిగా ఉండేవాళ్ళే అన్నారు. అయ్యా, ఇది సమాజంలో సాధ్యపడే విషయమా? ఒక ఆయనకి బంగళా ఉంటుంది, ఒక ఆయనకి పెంకుటిల్లు ఉంటుంది, ఒక ఆయనకి సాధారణమైనటువంటి పూరి గుడిసె ఉంటుంది. మరి బంగళా ఉండేవాడికి, పెంకుటిల్లు ఉండేవాడికి, ఆ పూరి గుడిసెలో ఉండేవాడు అందరూ సమానమైనటువంటి తృప్తిని, సమానమైనటువంటి ఆనందాన్ని ఎలా పొందుతారయ్యా అన్నాడు. ఒక ఆయన దగ్గర కోటీశ్వరుడు, కోట్లు ఉన్నాయి, ఒక ఆయన లక్షాధికారి, ఒక ఆయన రెక్కాడితే కానీ డొక్కాడన్నటువంటి వాడు. వీళ్ళందరూ కూడా ఏ విధంగా నాల్పభోగవాన్ అంటే అందరూ కూడా ఒకే రకమైనటువంటి సంతృప్తిని ఎలా పొందగలిగారు అని ఒక ఆయన వాల్మీకిని అడిగాడు. ఏవా వాల్మీకి, ఏదో నువ్వు శ్లోకం రాశావు, మేమందరం ఏదో తెలివి తక్కువ వాళ్ళలాగా అందరూ ఒకటే నువ్వు చెప్పావు, అందరూ ఆనందంగా ఉంటారు రాముడి రాజ్యంలో అని చెప్పావు, అది ఎలా సాధ్యపడుతుందయ్యా అన్నాడు. అంటే తృప్తికి మించినటువంటి సంపద లేదు.
రామాయణంలో రాముడు ఉన్నటువంటి రాజ్యంలో అందరూ తృప్తిగా ఉన్నారట. బంగళాలో ఉన్నవాడు ఒకే రకమైనటువంటి ఆనందంలో ఉన్నాడు, పెంకుటిల్లులో ఉన్నటువంటి వాడు ఒకే రకమైన ఆనందంలో ఉన్నాడు, పూరి గుడిసెలో ఉన్నటువంటి వాడు ఒకే రకమైన ఆనందంతో ఉన్నాడు. ఎలా ఉన్నారయ్యా? ఎలా ఉన్నారంటే ఉదయాన్నే వాడికి కావాల్సినటువంటి బ్రేక్ఫాస్ట్ అందుతుంది ఉదయాన్నే, మధ్యాహ్నం కాగానే భోజనం తింటున్నాడు, సాయంత్రం కాగానే భోజనం తింటున్నాడు. చక్కగా ఎవరింట్లో వాళ్ళు వాళ్ళ ఆ మంచం మీద పడుకుంటున్నారు, అందరూ ఆనందంగా ఉన్నారయ్యా. అది రామరాజ్యం అంటే అది రామరాజ్యం. అటువంటి ఆ రామరాజ్యం ఏదైతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తృప్తిని పొందుతున్నారో అటువంటి తృప్తినే అమ్మని ఆరాధన చేసినటువంటి కుటుంబాలన్నీ కూడా అటువంటి తృప్తితోటి జీవిస్తున్నాయి. కాబట్టి అమ్మ ఆరాధన తప్పనిసరిగా చేయండి అని చెప్పి మనకి సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని ఈ తల్లి ఇస్తుంది. ఆ సత్యం అదే తల్లి సౌమ్యం, అదే తల్లి రౌద్రం. అలాగే మన తల్లి కూడా, మన పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, వాడు అమ్మ అమ్మ ఆడుకుందాంరా అన్నాడు అనుకోండి, అమ్మ ఆ తల్లి ఆడుకునేటప్పుడు చంచల్ గుర్రం అవుతుంది, నిద్రపుచ్చేటప్పుడు కమ్మని కథల పుస్తకం అవుతుంది, అన్నం తినిపించేటప్పుడు గోరు ముద్ద అవుతుంది. అదే తల్లి మారాన్ చేస్తే చేతి బెత్తం అవుతుంది అన్నాడు ఒక ఆయన. చూడండి ఎంత అద్భుతమైన మాట. ఆ తల్లే చక్కగా ఆడిచ్చింది, గుర్రంలాగా ఆడిచ్చింది, అలానే కమ్మని కథలు చెప్పింది, గోరు ముద్దలు తినిపించింది. మళ్ళీ వాడే బయటికి వెళ్ళి ఏదన్నా ఐస్ క్రీమ్ కొనుక్కొని తిన్నాడు అనుకోండి, వాడే ఆ మట్టిని తిన్నాడు అనుకోండి, అదే తల్లి ఒక దెబ్బ వేస్తుంది. అంటే అది తల్లి ప్రేమ. నువ్వు గనక సక్రమమైన మార్గంలో నడుచుకుంటే ఆమె నిన్ను కాపాడుతుంది. అధర్మ మార్గంలో నడుచుకుంటే రాక్షసుల్ని శిక్షించినట్లే అమ్మవారు కూడా శిక్షిస్తుంది అన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇట్లా అమ్మవారి మనకి సమయం కూడా తక్కువ ఉంది కాబట్టి అమ్మ మొదటి పెళ్లి కావడమే కష్టంగా ఉంటే ఈ మళ్ళీ రెండో పెళ్లికి ఎవరిస్తారు అన్నటువంటి దీంతో ఆ రోగాలు విపరీతంగా పెరిగిపోతే దేవతలందరూ కూడా మళ్ళీ విష్ణుమూర్తి దగ్గరికి, బ్రహ్మ దగ్గరికి వచ్చారు. బ్రహ్మ దగ్గరికి వస్తే అప్పుడు మీకేం భయం లేదు, మీకు ఆ సమయం కూడా ఆసన్నమైంది, అయితే మీరందరూ వెళ్ళి మన్మధుణ్ణి ఆశ్రయించండి అన్నారు. మన్మధుడి దగ్గరికి వెళ్ళారు. మన్మధుడి దగ్గరికి వెళ్ళి, మన్మథ, పరమేశ్వరుడు తపస్సు చేసుకుంటున్నాడు, ఆయన్ని వివాహం చేసుకోవాలని పార్వతీదేవి కూడా, సతీదేవి పార్వతీదేవిగా హిమవంతుడికి పుట్టింది, ఆమె కూడా తపస్సు చేస్తూ ఉంది. కాబట్టి పరమేశ్వరుడు యొక్క తపస్సు చెడిపోవాలి, ఆయనలో ప్రేమ బాణాలు మొలకెత్తాలి అంటే ఇది చేయగలిగినటువంటి వాడి నువ్వు ఒక్కడివే, కాబట్టి ఇంకొకళ్ళు చేయలేరు, కాబట్టి నువ్వు పరమేశ్వరుడి మీద బాణం వెయ్యాలి అనగానే వీడు ఊపిపోయాడు. పరమేశ్వరుడు అంటే మామూలు వాడా, మనకి రెండు కళ్ళు ఉన్నాయి, ఆయనకి మూడు ఉన్నాయి.
అంటే ఈయన అన్నాడు, సరే నేను వేస్తానన్నాడు. వేస్తే పరమేశ్వరుడు రెండు కళ్ళు తెరిస్తే పర్లేదు, మూడో కన్ను తెరిస్తేనే ప్రమాదం. ఆ మన్మధుడు వచ్చి పరమేశ్వరుడు ఏదో బాణం వేశాడు. బాణం వేస్తే మనం అనుకున్నటువంటి కార్యక్రమం జరిగింది. ఆయన మూడో కన్ను తెరిచాడు. మన్మధుడు భస్మీపట్నం అయిపోయాడు. భస్మీపట్నం అయిపోయాడు. అయిపోయి మళ్ళీ ఆయన తపస్సులోకి వెళ్ళిపోయాడు. తపస్సులోకి వెళ్తే అందరూ దేవతలు అందరూ వచ్చి పార్వతీదేవి దగ్గరికి వచ్చారు. అమ్మ పార్వతి, నువ్వే వెళ్ళి ఆయన దగ్గర ఈ తపస్సుని ముగించి వచ్చి ఆయనకి నువ్వు పరిచర్యలు చేయని అడిగారు. అమ్మవారు అలానే అని చెప్పి వచ్చి పరమేశ్వరుడికి పరిచర్యలు చేస్తుంది. ఒకానొక సందర్భంలో పరిచర్యలు చేసేటటువంటి సమయంలో ఆమె చెయ్యి ఆయనకి తగిలింది. చెయ్యి తగలగానే ఎప్పుడైతే మన్మధుడు బాణాలు వేసున్నాడో ఆ ప్రణయ రాగాలు ఆయనలో కూడా మొలకెత్తింది. మొలకెత్తి అప్పుడు కళ్ళు తెరిచి చూశాడు పార్వతీదేవి. పార్వతీదేవిని చూస్తే పార్వతీదేవి ఆయనకి ఎలా కనిపించిందంటే సతీదేవి మళ్ళీ పుట్టిందా అదే భావన కలిగింది. ఆమెని ఆదరించాడు. అప్పుడు హిమవంతుడు వచ్చి, అయ్యా మా అమ్మని వివాహం చేసుకో అని అడిగితే తప్పకుండా చేసుకుంటానన్నాడు. అదొక కథ. వివాహం చేసుకున్న తర్వాత ఆయనకి ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అవతరించాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇద్దరికి పుట్టినటువంటి వాడు సుబ్రహ్మణ్యేశ్వర. అయితే పరమేశ్వరుడు యొక్క తేజస్సు ఆ అమ్మవారి యొక్క గర్భంలోకి వచ్చినటువంటి సందర్భంలో ఈ దేవతలందరూ కూడా తారకాసురుడు ఆ పిండాన్ని ఎక్కడ ఛిద్రం చేస్తాడన్న ఉద్దేశంతో ఈ దేవతలందరూ ఆ పిండాన్ని తీసుకొచ్చి బయటికి తీశారు వాళ్ళ యొక్క మంత్రశక్తితో. తీస్తే ఆ పరమేశ్వరుడు యొక్క శక్తిని వీళ్ళందరూ కూడా పట్టుకోలేకపోయారు. పట్టుకోలేక అగ్నిదేవుడికి ఇచ్చారు ఆ తేజస్సుని. అగ్నిదేవుడు కూడా ఆ తేజస్సుని మొయ్యలేకపోయాడు, పట్టుకోలేకపోయాడు. అప్పుడు దాన్ని గంగకి ఇచ్చారు. గంగ అంటే చల్లగా ఉంటుంది కదా, ఆ గంగదేవి కూడా మొయ్యలేక ఆ రెల్లు పూలు ఏదైతే ఉంటాయో అక్కడ ఉన్నటువంటి రెల్లు పొదల్లో దాన్ని వేయటం, అక్కడ ఉన్నటువంటి 6 కృత్తికలు ఏదైతే ఉన్నాయో 6 కృత్తికలు కూడా చెరుకు గడలు తీసుకుందో అప్పుడు పరమేశ్వరుడు ఆమె వైపు చూశాడు. ఆమె వైపు చూసి ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆ చెరుకు గడతో ఉన్నటువంటి అమ్మవారిని మనం చూడటం ద్వారా మనం కూడా అమ్మవారి వైపుకి మనం కూడా వెళ్ళిపోతాము. అది అమ్మవారి యొక్క శక్తి. అప్పుడు ఆమె పరమేశ్వరుడిని వివాహం చేసుకుంది. కంచి కామాక్షి ఏకాంబరేశ్వరుడు అన్నటువంటి పేరుతోటి పరమేశ్వరుడిని వివాహం చేసుకుంది. వివాహం చేసుకుని ఆయనని చూడండి, ఆడవాళ్ళందరూ కూడా తెలుసుకోవాలి, తన భర్తని పరమేశ్వరుణ్ణి కంటికి రెప్పలా చూసుకుందట. అందుకని ఆమెని కామాక్షి అని.
అది ఎందుకు కామాక్షి అన్నారంటే భర్తని కంటికి రెప్పలా చూస్తుంది కాబట్టి ఈమెని కామాక్షి అన్నారు. ఈ మీటింగ్ మా ఆవిడ కూడా వస్తే బాగుండేది. భర్తని కంటికి రెప్పలా చూసుకుంటే కామాక్షి అవుతారు అని ఆమె కూడా చెప్తే బాగుండేది. ఇంటి దగ్గర చెబితే విందు కదా. కాబట్టి భర్తని ఎవరైతే కంటికి రెప్పలా చూసుకుంటారో మీరందరూ కూడా కామాక్షి స్వరూపాలే అన్నటువంటిది అమ్మకి కామాక్షి అన్నటువంటి నామం రావడానికి కారణమైంది. అప్పటి నుంచే మనకి పార్వతీ పరమేశ్వరులు కూడా ఒకళ్ళకి ఒకరికి తేడా లేకుండా ఎలా కలిసి ఉన్నారా అంటే వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధయ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మాట వాక్కులాగా కలిసి, మాటని వాక్కుని మనం విడిగా చూడలేము. మనం మాట్లాడితే ఆ వాక్కు వస్తుంది, దాన్ని దీన్ని వేరు చేయగలమా? చేయలేము. మాట్లాడితే వాక్కు వస్తుంది, మాట్లాడితే అర్థం తెలుస్తుంది. కాబట్టి పార్వతీ పరమేశ్వరులు కూడా వాక్కు మాటలాగా అర్థంలాగా కలిసి ఉన్నారు. కాబట్టి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దంపతులందరూ కూడా ఆది దంపతుల్లాగా పార్వతీ పరమేశ్వరులాగా విలసిల్లాలని చెప్పి అమ్మవారు మనకి కామాక్షి యొక్క కథ ద్వారా తెలుస్తున్నటువంటి అంశం. మళ్ళీ అమ్మవారికి ఇంకొక ప్రత్యేకత, అమ్మవారికి ఏ దేవతకి లేనటువంటి ప్రత్యేకత అమ్మవారికి ఉంది. ఎందుకంటే అమ్మవారికి శిరోజాలు ఉంటాయి. మనం మానవులుగా ఉన్నటువంటి వాళ్ళు రెండు అమంగళమైనటువంటి వస్తువులుగా భావిస్తాం. ఒకటి గోల్డ్, ఒకటి జుట్టు. దాన్ని అందుకని వాటిని కత్తిరిస్తుంటాం. అందరూ కూడా కత్తిరిస్తున్నారుగా, ఇదివరకు జడేసుకున్నారు, ఇప్పుడంతా పోనీ టైల్ వచ్చిందా కట్టిస్తున్నారుగా. దేవి సుగంధ కుటుంబ కుంతలాదేవి అన్నటువంటి పేరుతో పిలుస్తారు. అంటే ఆమెకి శిరోజాలు ఉంటాయి, ఆమెకి శిరోజాలు ఉంటాయి. అట్లా పరమేశ్వరుడిని ఎప్పుడైతే వివాహం చేసుకుందో ఆ వివాహం చేసుకున్నటువంటి రోజు అమ్మవారికి బాగా జుట్టుతోటి ఉండేటట్లు, అమ్మవారు బాగా జుట్టుతోటి ఉండేటట్లు అలంకరించి అమ్మవారిని బయటికి తీసుకొస్తారట. ఆ రోజు జుట్టుతో ఉన్నటువంటి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి లక్షలాది మంది జనం కంచికి వెళ్తారు. సంతుష్ట చింతితార్థ ఫలప్రద. మనం ఏదైతే కోరికలు కోరుకుంటామో ఆ కోరికలు తీర్చే తల్లి కంచి కామాక్షి అమ్మవారు. నువ్వు ఏ కోరికైనా కోరుకో, ఏదైనా కోరుకో, ఆ కోరికలు తీర్చేట.
పరిపూర్ణ సిద్ధమూర్తికి, అన్నాపల్లి వీరభద్ర స్వామి వారికి, శ్రీ కంచి కామాక్షి మహాదేవికి, పూజ్యపాద శ్రీ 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 యోగి అచలానంద గురుదేవుల వారికి. ఈరోజు అమ్మవారు తొన్నూరు వెంకట శ్రీనివాసరావు గారు చాలా విశేషమైన అంశాలను మన ముందు ప్రస్తావించారు.
భగవంత్ దైవాన్నే సంతానంగా స్వీకరించిన ధర్మాన్ని తప్పితే ముక్కలు ముక్కలైపోతారు అనేది వారు అద్భుతంగా ప్రస్తావించారు. ఎవరి విషయం అనేది ఇప్పుడు విన్నారుగా, ఇప్పుడు చెప్పారు ఎవరు? ఎవరు నరికాడు? దక్షుని. దక్షుడి యొక్క కుమార్తె పార్వతీదేవి, అవునా? సొంత అల్లుడిని యజ్ఞానికి పిలవలేదు పరమేశ్వరుని. అతను నాకు అల్లుడు కాదు అని చెప్పాడు. ఏదో అతని భాషలో అతను మాట్లాడాడు. పార్వతీదేవి తండ్రి అనే ప్రేమతో, అంటే ఆడవాళ్ళకి మాతృమూర్తులకి తండ్రి తల్లిదండ్రుల మీద ఎంత ప్రేమ ఉంటుందంటే వాళ్ళ మరణించే వరకు ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమతో నేను వస్తే అయినా నా నాథుడిని ఆహ్వానిస్తాడనే ఆలోచనతో అమ్మవారు వచ్చేసింది. అతని అహంకారం మితిమీరిపోయింది కనుక అతను దాన్ని అంగీకరించలేదు. అంగీకరించలేకపోగా కుమార్తెను కూడా అగౌరవించాడు. పరమేశ్వరుడు గురించి తోలనాడాడు. ఇప్పుడు వారు చెప్పారు శ్రీనివాసరావు గారు అద్భుతంగా, ఏమని భస్మాంగధారి శ్మశానంలో ఉంటాడు, విభూతి పూసుకుంటాడు, పాములు చుట్టుకుంటాడు, ఆయనే భర్తమ్మ అని పొరపాటు పిలిచారు నీకు అని మాట్లాడాడు. ఆమె కోపం వచ్చేసింది, ఆమె ఆత్మాహుతి చేసుకున్నది. ఏ భార్యకైనా అవమానం జరిగితే తన భర్త ఎలాంటి చర్య తీసుకుంటాడో ఈ కథ చెప్తుంది. శ్రీనివాసరావు గారు అద్భుతంగా చెప్పారు. పరమేశ్వరుడు ఏం చేశాడు? దక్షుడు తల నరికేశాడు. సొంత మామ తన భార్య యొక్క తండ్రి, సొంత మామ అంటే అంతేగా, తల నరికేశాడు. ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, భార్య జోలికి వచ్చిన వారు ఎవరైనా బ్రతికి బట్టగలటానికి లేదని చెప్పి సమాజానికి ఒక సందేశాన్ని ఇచ్చాడు పరమేశ్వరుడు. రెడీ చెప్పండి, మీకే ఈ సందేశాన్ని ఇచ్చింది ఎవరంటే మీకే. నేను మధ్య మధ్యలో శ్రీనివాసరావు గారు చెప్పండి, నేను చెప్తున్నా మధ్య మధ్యలో ఎందుకు సపోర్ట్ కొట్టమంటానంటే మీరు అసలు నిద్రపోకుండా ఉంటారని గట్టిగా సపోర్ట్ కొడతారు. ఆ శిరీష ఇక్కడ ఉండి వాళ్ళు వెనక నుంచి సర్దుకోకపోతుంటే అక్కడ కామేశ్వరమ్మ గారు, ఇక్కడ నువ్వు, అక్కడ పద్మమ్మ గారు, అక్కడ కవితమ్మ గారు, ఆశ్రమ భక్తులు ఇంతమంది ఉండి వెనక ఎవరిని సర్దుకోకుండా కూర్చుంటే ఏంటది మీరు అయిపోయింది. మళ్ళీ నేను దక్షుడు కాకూడదు కదా, రెడీ చెప్పండి, అవునా? తర్వాత రెండో విషయం ఏం చెప్పాడు? ధర్మానికి గ్లాని జరిగినప్పుడు యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య అధాత్మానాం అసంచ. కృష్ణుడు ఏం చెప్పాడు? అధర్మం పెచ్చు పెరిగినప్పుడు నాకు నేనుగా అవతారాన్ని సృష్టించుకొని వస్తాను అని చెప్పాడు. ఇక్కడ పరమేశ్వరుడు అదే చేశాడు. అతను ధర్మానికి గ్లాని కలిగించాడు కనుక ఒకటి భార్యకి అవమానం చేశాడు, రెండవది ధర్మానికి గ్లాని చేశాడు, నరకవతల పారేశాడు కదా. ఇంకో మాట చెప్పాడు. అప్పుడు పరమేశ్వరుడు ఏం చేశాడు? పార్వతిని భుజాన్ని వేసుకుని ప్రళయతాండం చేస్తున్నాడు. ప్రళయతాండం చేస్తుంటే సృష్టి అంతా దద్దరిల్లిపోతుంది, జీవ చైతన్యం లేదు, జీవులన్నీ ఆహారం లేకుండా లేదా ఆహారం తినడానికి వీలు లేకుండా అల్లాడిపోతున్న సమయంలో విష్ణుమూర్తిని అడిగారు దేవతలు ఏం చేద్దామని. ఆయన భార్య ఆయన స్పర్శతో ఉన్నంతకాలం మనం ఎవరు ఏమి చేయలేము. ఇది మీరందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. ఏం చెప్పాడు? పరమేశ్వరుడు తన భార్య భుజాల మీద అంటే ఆయన స్పర్శతో ఉన్నది, ఆ స్పర్శతో ఉన్నంతకాలం మనం ఎవరు ఏం చేయలేము, ఇప్పుడు వాళ్ళిద్దరిని విడదీయాలి అని చెప్పాడు. పెళ్ళైన తర్వాత 6 మాసాలకి కోర్టుల దగ్గర డివోర్స్ కోసం చూసారా? అవునా? చెప్పుడు మాటలు విని, ప్రక్క వాళ్ళ మాటలు విని, ఒకరికొకరు అవగాహన రాహిత్యంతో, ఆకర్షణతో ఇలాంటివి జరుగుతుంటాయి. ఇది దీనికి కూడా సంకేతంగా చెప్పవచ్చు. అందుకని ఏం చేశాడు? చక్రాన్ని పంపించి, అవునా, 18 ఖండాలుగా పార్వతీదేవాన్ని దేహాన్ని నరికి ముక్కలు చేశాడు ఆయన. వారు చెప్పారుగా, అదే అష్టాదశ పీఠాలు, వాటిలో రెండోది కంచి అని చెప్పారు వారు. అవునా? అంటే అమ్మవారి దేహం ఎక్కడైతే పడిందో భూమి మీద, అది మహోజ్వలమైన పీఠంగా అవతరించింది. ఆ పీఠం ద్వారా సర్వ జీవరాశిని కాపాడుతుంది. ఆ దర్శనాన్ని చేస్తూ ఈయన కళ్ళు ఇంకా ఎరుపెక్కి ఇంకా ఎరుపెక్కి ఇంకా ఎరుపెక్కి ఆ దర్శనాన్ని చేస్తూ ఉంటే భువన భువనాంతరాలు కూడా దద్దరిల్లినటువంటి మహోజ్వలమైనటువంటి యోగశక్తి అచలానంద స్వామి జ్వలిస్తుంది కదా. మన భారతీయ యోగులు ఎంత గొప్పవాళ్ళు, కానీ దరిద్రం ఏంటంటే మనం ఆశ్రయించం. ఆశ్రయిస్తే యోగశక్తి మనకు వస్తుంది. ఇక్కడ మీరు ఇక్కడికి వచ్చారు కదా, వారు అక్కడ మూర్తి రూపంలో ఉన్నారు, అంటే విగ్రహ రూపంలో ఉన్నారు. విగ్రహ రూపంలో లేదు, ఆయన అక్కడ కూర్చునే ఉన్నాడు. మీలో ఎవరు వింటున్నారో ఎవరు వినడం లేదు, ఎప్పుడెప్పుడు తొందరగా ప్రసాదం పెడతారనుకుంటున్నారు, ఎప్పుడెప్పుడు తొందరగా పెడదామనుకుంటున్నారు, అవునా? లేదు, రోజు రావాలనుకుంటున్నారు, ఇంకా వినాలి ఇంకా వినాలి, ఆస్వాదించాలి, అనుభవించాలి, ఆనందించాలి, ఆ అచలానంద స్వామి యొక్క దివ్యశక్తిని పొందాలని చెప్పి అనుకుంటున్నారు. ఎవరు ఎవరికి ఏ భావం అంటే అది వారు ఇచ్చేస్తారు కదా. విశ్వరాట్ స్వరూపులైన గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుల అచలానంద స్వామి యొక్క దివ్యానుగ్రహము దివ్యాస్తులు సర్వదా సర్వత్రా వారికి, మీకు, నాకు, సర్వజీవులకి సంప్రాప్తించాలని ఆకాంక్షిస్తూ శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రసాద్.
గోవిందమాంబకు, జగన్మాత ఈశ్వరీదేవికి, పరిపూర్ణ సిద్ధమూర్తికి, శరన్నవరాత్ర దేవీ దేవతలకు, కంచి కామ పార్వతీపతయే హర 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 మహాదేవ. శ్రేష్ఠాయ నమ రుద్రాయ నమః కాలాయ నమః కల.
ఇద్దరు పిల్లలకి ఇస్తామని మాట ఇచ్చారు. మలకాల వెంకటేశ్వర్లు, సుజాన్ కావ్య గారు, అలాగే ఎస్కే జాన్ బాస్ శ్రీదేవి అమ్మగారు, అలాగే.